పక్షుల బతుకమ్మ సంబరాలు. పక్షుల గ్రామంలో ఎప్పుడు చూసినా సందడే. ఆకాశంలో ఎగురుతూ పండ్ల చెట్ల మీద కబుర్లు చెప్పుకుంటూ ప్రతి పండుగని అందరూ కలిసిమెలిసి జరుపుకుంటారు. అప్పుడే vinayaka chavithi సంబరాలు ముగిశాయి. ఆ వినాయకుని విగ్రహం నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఇంకా ఆ పాటలు, ఆ హడావడి గ్రామంలో పక్షి గుండెల్లో మెదులుతూనే ఉంది. ఇంతలో bathukamma పండుగ వచ్చేస్తుంది. ఒకరోజు సాయంత్రం అందరూ గ్రామంలోని పెద్ద చెట్టు కింద చేరారు. అక్కడ తుని, చిచ్చు, చోటు, మహి, లూసీ, కుహు వీళ్లతో పాటు పిల్లలు బుజ్జి, చిన్ను, బన్ను అందరూ వచ్చారు.
అమ్మో, vinayaka chavithi హడావిడి నుంచే ఇంకా కోలుకోలేదు, అప్పుడే bathukamma వచ్చేస్తుంది.
అదే కదా, మళ్ళీ కొత్త పాటలు నేర్చుకోవాలి, కొత్త బతుకమ్మలు పేర్చాలి. ఈసారి ఎవరు ఎవరింటి దగ్గర bathukamma పేర్చుకుంటారు? నా ఇంటి దగ్గరైతే అసలు కుదరదు. మా ఇంటి వాకిలి చాలా చిన్నది. చిన్న bathukamma అయితే బాగుంటుంది, కానీ అందరికోసం పెద్ద bathukamma పేర్చడం కష్టం. అవును లూసీ, నువ్వు చెప్పింది నిజమే. మా ఇల్లు ఇంకా చిన్నది. బుజ్జి కూడా ఆడడానికి స్థలం కావాలి. బుజ్జి, నీకెక్కడ bathukamma కావాలి?
అమ్మా, నాకు చిన్ను బన్నుతో కలిసి ఆడుకోవడానికి పల్లె మధ్యలో bathukamma కావాలి.
అవునవును, పల్లె మధ్యలో bathukamma, పల్లె మధ్యలో bathukamma
అంటూ గట్టిగా అరిచాడు చిన్ను కాకి.
అవును, మా ఇంట్లోనూ సరిపోదు. పెద్ద bathukamma పెడితే చాలా పువ్వులు కావాలి. అంత పువ్వులు తీసుకొని రాలేను.
ఆ పిల్లలు చెప్పింది సరైందే. అందరి ఇళ్లలో పేర్చడం కష్టం. అందుకని మనమందరం పల్లె మధ్యలో బతుకమ్మని పేర్చుదాం. ఒక్కొక్కరు బతుకమ్మలను తీసుకుని వస్తారు. వాటిని పెద్ద బతుకమ్మగా మారుద్దాం. అందరూ కలిసి పాటలు పాడుతూ ఆటలాడుతూ పండుగను జరుపుకుందాం. మహి ఆలోచన చాలా బాగుంది. పల్లె మధ్యలో అయితే అందరూ కలుస్తారు. పండుగ వేడుకలు రెట్టింపు అవుతాయి.
ఆ అది సరే, కానీ బతుకమ్మకి పువ్వులు కావాలి కదా. అంత పువ్వులు ఎక్కడ దొరుకుతాయి? కొండ పక్కన ఉండే తోటలో వెళ్ళి చూద్దామా?
కొండ పక్కన తోటల పువ్వులు అన్నీ తీసేస్తే పక్క ఊరివారు నా మీద కోపం తెచ్చుకుంటాయి. అప్పుడు నా పరిస్థితి ఎలా? tuni picchuka నవ్వుతూ, లూసీ, అంత భయపడకు. వాళ్ళు మంచివాళ్ళు. మనం వాళ్ళని అడిగి పువ్వులు తెచ్చుకుందాం. పువ్వులు తెచ్చుకోవడానికి అందరూ కలిసి వెళ్దాం. పువ్వులు తెచ్చుకోవడం అంటే ఒక సాహసం లాంటిది. అలా అందరూ ఆ రోజు సాయంత్రం bathukamma పండుగను ఎలా జరుపుకోవాలి, ఎక్కడ జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయం సూర్యుడింకా పూర్తిగా రాకముందే పక్షుల గ్రామంలో సందడి మొదలైంది. లూసీ పావురం చోటు చిలుకతో, చోటు, నేను మహి నది ఒడ్డున పువ్వులు తెచ్చుకోవడానికని వెళ్తున్నాం. కుహు కూడా మాతో వస్తుంది. కుహుకి నది దగ్గర మంచి పువ్వులు ఎక్కడ దొరుకుతాయో తెలుసు. సరే లూసీ, నేను చిచ్చు అడవిలోకి వెళ్తాం. తుని పచ్చిక బయళ్లలోకి వెళ్తుంది.
చిన్నుకాకి తన తల్లి చిచ్చుతో,
అమ్మా, పువ్వులు కోయడానికి నేను, బుజ్జి, బన్ను కూడా వస్తాం.
ఆ సరే కాని ఎక్కువ అల్లరి చేయకూడదు, పువ్వులన్నీ తీసుకుని వెళ్ళిపోదాం.
అలా అందరూ వాళ్ళ వాళ్ళ బృందాలతో పువ్వులు తెచ్చుకోవడానికని వెళ్లారు. అందరూ బృందాలుగా విడిపోయారు. ఒక బృందం దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళింది. మరొక బృందం దగ్గరగా ఉన్న నది ఒడ్డున పువ్వుల కోసం చూసింది. ఇంకొక బృందం పచ్చిక బయలులో పువ్వులు తెచ్చుకోవడానికని వెళ్లారు. నది ఒడ్డున లూసీ, మహి, కుహు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ నది ఒడ్డున ఉండే పద్మాలు, కలువ పువ్వులు బతుకమ్మకి చాలా అందాన్నిస్తాయి. వాటిని జాగ్రత్తగా తీసుకుని వెళ్దాం. ఆ సరే కుహు, నేను వాటిని పైనుండి చూసి జాగ్రత్తగా వాటిని తీసుకుని వస్తాను. లూసీ, నువ్వు ఆ పక్కన ఉండే మందార పువ్వుల్ని చూడు. లూసీ పావురం పక్కకి తిరిగి, అయ్యో, ఇక్కడ ముళ్ళ చెట్టుంది. ముళ్ళ చెట్టు పక్కన మందార పువ్వులున్నాయి. జాగ్రత్తగా వెళ్ళు, నేను నదిలోని కలువలను తీసుకుని వస్తాను. సరే. మహిగ్రద్ద పైనుండి చూసి పువ్వులెక్కడున్నాయో గుర్తించి జాగ్రత్తగా వాటిని తీసుకునొచ్చింది. లూసీ జాగ్రత్తగా ముళ్ళ చెట్టు పక్కనుండి మందార పువ్వులను తీసుకొనొచ్చింది. అడవిలో చిచ్చుకాకి, చోటు చిలుక, బుజ్జి, చిన్ను, బన్ను ఆడుకుంటూ పువ్వుల కోసం వెతుకుతున్నారు. అమ్మో, ఈ అడవిలో ఎంత పెద్ద చెట్లున్నాయో, పువ్వులెక్కడున్నాయో కూడా కనబడట్లేదు.
పువ్వులు కింద పడతాయి కదా, కింద చూసి పువ్వుల్ని తీసుకుని వద్దాం. ఈ పక్కన ఉన్న గులాబీ పువ్వులు బాగున్నాయి.
అమ్మో, గులాబీ పువ్వులు కోయడానికి నేనొస్తాను.
నన్ను కూడా రానివ్వండి, నేను గులాబీ పువ్వుల్ని తీసుకుని వస్తాను. పిల్లలు జాగ్రత్తగా ఉండండి, ముళ్ళుంటాయి.
అడవిలో ఆటలాడుతూ సరదాగా పువ్వులు తీసుకునొచ్చారు. అదేవిధంగా tuni picchuka కూడా పచ్చిక బయళ్లలో బంతి, చామంతి, తంగేడు పువ్వులు తీసుకొనొచ్చింది. సాయంత్రం అందరూ గ్రామం మధ్యలో చేరారు. వాళ్ళందరూ పువ్వులు తీసుకునొచ్చారు. లూసీ, కుహు, మహి తీసుకొనొచ్చిన కలువ పువ్వులు, పద్మాలు, మందారాలు ఒక పక్కనున్నాయి. చిచ్చు, చోటు తీసుకొనొచ్చిన గులాబీ, మల్లె పువ్వులు ఇంకొక పక్కనున్నాయి. ఇకపోతే tuni picchuka తీసుకొచ్చిన బంతి, చామంతి, తంగేడు పువ్వులు మరో పక్కనున్నాయి. అందరూ కలిసి వాటిని ఒక పెద్ద బతుకమ్మగా పేర్చారు. అమ్మో, ఈ బతుకమ్మ ఎంత అందంగా ఉందో! ఈ పువ్వులన్నీ కలిపి ఒకే చోట ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఆ అవును లూసీ, మనమందరం కలిసి ఈ పువ్వుల్ని తీసుకునొచ్చాం కాబట్టి ఈ అందం వచ్చింది. ఇది మన కష్టం వల్ల వచ్చిన ఫలితం. నాకు ఇంకా పాటలు గుర్తు రావట్లేదు. ఏ పాట పాడాలి? పాటల తర్వాత పాడుకుందాం, ముందు బతుకమ్మను జాగ్రత్తగా పెడదాం. పిల్లలు పెద్దలందరూ కలిసి ఆ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ పాటలు పాడారు. మొదట్రోజు ఆటలు పాటలతో చాలా హడావడిగా సాగింది. పక్షులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. చూడండి, నేనే పాడతాను. లూసీ పావురం బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాట పాడడం మొదలుపెట్టింది. అందరూ ఆమెను అనుసరిస్తూ ఉన్నారు. చిన్ను బన్ను ఆడుకుంటూ డాన్స్ చేస్తూ ఉంటారు. లూసీ, నీ గొంతు ఎంత బావుందో!
అవును, నా గొంతు బావుంటుంది, మీకు తెలీదా? ఆ సరే సరే లూసీ, మనమందరూ కలిసి పాడుకుందాం. అలా మొదటి రాత్రి ముగిసింది. మరుసటి రోజు ఉదయం మళ్లీ అందరూ bathukamma దగ్గర చేరారు. ప్రతిరోజు కొత్త కొత్త పువ్వులతో బతుకమ్మని పేర్చి సాయంత్రం అందరూ కలుసుకుని పాటలు పాడారు. నృత్యం చేస్తూ ఆనందంగా గడిపారు.
అయ్యో, నా గొంతు పోయింది. రెండు రోజులు పాటలు పాడి పాడి నా గొంతు పోయిందనుకో.
నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. నేను పాటలు పాడడానికి కూడా కష్టంగా ఉంది. అయ్యో, రెండు రోజుల్లోనే అలసిపోయారా? ఇంకా ఏడు రోజులున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలా తొమ్మిది రోజులు గడిచిపోయాయి. ప్రతిరోజు కొత్త కొత్త బతుకమ్మలు, కొత్త పాటలు, కొత్త ఆటలు, కొత్త ఆనందాలు. పిల్లలు చాలా సరదాగా గడిపారు. బుజ్జి పిచ్చుక, చిన్నుకాకి, బన్ను చిలుక ఆటలాడుకుంటూ పాటలు పాడుకుంటూ పండుగను ఆస్వాదించారు.
చూడండి, పిల్లలు ఎంత సరదాగా ఆడుకుంటున్నారు.
అవును, వీళ్ళని చూస్తుంటే మాకే చాలా సంతోషంగా ఉంది. తొమ్మిదవ రోజు అందరూ చివరి bathukamma వేడుక కోసం కలిసి వచ్చారు. ఆ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ బతుకమ్మలను తీసుకొనొచ్చారు. అందరూ కలిసి వాటిని పల్లె మధ్యలో పెట్టారు. ఆ రోజు ఇంకా ఎక్కువ పువ్వులున్నాయి. పక్షులందరూ కలిసి ఎంతో సంతోషంగా పాటలు పాడుతూ నృత్యం చేశారు. ఈ తొమ్మిది రోజులు మనందరి బంధం ఇంకా బలంగా మారింది. లూసీ, నువ్వు లేకపోతే ఈ పండుగ ఇంత సంతోషంగా జరిగుండేది కాదు. మహి, నువ్వు కూడా. మనమందరం కలిసి ఈ పండుగను జరుపుకున్నాం. ఇది నాకెంతో ఆనందంగా ఉంది. ఈ సాయంత్రం ఎంత అందంగా ఉందో. ఈ పువ్వులు నదిలో వదిలేయడం చాలా కష్టం. అవును, కానీ మనం వచ్చే సంవత్సరం మళ్ళీ జరుపుకుందాం. అందరూ తమ బతుకమ్మలను నదిలో వదలడానికని వెళ్లారు. అక్కడ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ బతుకమ్మలను నదిలో వదిలారు. నా bathukamma వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చూద్దాం.
వచ్చే సంవత్సరం మళ్ళీ bathukamma పండుగ వస్తుంది, అప్పుడు మళ్ళీ కలిసి జరుపుకుందాం.
చిన్ను, బన్ను, వచ్చే సంవత్సరం మళ్ళీ మన బతుకమ్మకి వెళ్దాం, మళ్ళీ ఆడుకుందాం.
అవును బుజ్జి, వచ్చే సంవత్సరం మళ్ళీ ఆడుకుందాం.
మళ్ళీ bathukamma పండుగ కోసం ఎదురు చూద్దాం.
అలా తొమ్మిది రోజులు bathukamma పండుగ జరుపుకున్న తర్వాత పక్షులందరూ ఇంటికెళ్లారు. ఆనందంతో, సంతోషంతో, కొత్త స్నేహంతో, కొత్త జ్ఞాపకాలతో, కొత్త బంధాలతో అందరూ తిరిగి వెళ్లారు. bathukamma పండుగ పక్షుల గ్రామ ప్రజల మధ్య ప్రేమ, స్నేహాన్ని పెంచింది. అందరూ ఆనందంగా గడిపారు. పక్షుల ఊర్లో చిచ్చుకాకి ఆవులుంటాయి. రోజూ వాటి పాలు తీసి అమ్ముకుంటూ ఉంటుంది. చిచ్చుకాకి బాగా మతిమరుపు. దానితో తను తాను చేసే పనులను మర్చిపోతూ చాలా తికమక పడుతూ ఉంటుంది. తాను ఏం పని చేయాలో తను బాగా గుర్తు పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటుంది. కాని వేరే పనిలో పడి అది మర్చిపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఉదయం చిచ్చుకాకి నిద్రలేచి ఆవుల దగ్గరంతా శుభ్రం చేస్తూ ఉంటుంది.
తొందరగా అంతా శుభ్రం చేసేసి ఆవులకు పాలు తీసేయాలి. ఈ రోజు మొదటగా ఇదే గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్క పని చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది.
అలా అనుకుంటూ చిచ్చుకాకి తొందరగా అంతా శుభ్రం చేసుకుని ఆ పనైపోయాక ఆవులకి కొద్దిగా మేత పెడుతుంది.
అమ్మయ్య, ఒక పని కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క దూడను వదిలితే మంచిగా పాలు తాగుతాయి. అప్పుడు పాలు తీయొచ్చు. ఎంతలో నేను ప్రశాంతంగా కూర్చోవచ్చు.
చిచ్చుకాకి అలా అనుకుంటూ ఒక్కొక్క దూడను వదులుతుంది. ఆ తర్వాత తను వెళ్లి ప్రశాంతంగా కూర్చుంటుంది. అలా కాస్త సమయం గడుస్తుంది. తాను ఆవు దూడను వదిలింది అనే విషయం మర్చిపోతుంది. దానితో ప్రశాంతంగా దూడ ఆవు పాలన్నీ తాగేసి ఆ తర్వాత అది అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది.
ఈ దూడని ఎవరు వదిలేరు? మంచి ధీమాగా తిరుగుతుంది. తాడు ఊడిపోయి ఉంటుందిలే. ఇంకాసేపు తిరగమ్మా దూడ, నాకు బద్ధకంగా ఉంది, తర్వాత కడతాను.
అప్పుడే చిచ్చుకాకి ఇంకా పాలు తీసుకురాలేదని tuni picchuka చూసి చూసి చాలా సమయం అవ్వడంతో అప్పుడే చిచ్చుకాకి దగ్గరికి వస్తుంది. చిచ్చు, చిచ్చు, ఏం చేస్తున్నావు? ఈరోజు పాలు పొయ్యవా ఏంటి?
అమ్మ బాబాయ్, మర్చిపోయానా? నేనింకా పాలు పోయలేదా?
ఎక్కడ పోసావు చిచ్చు? ఎప్పటినుండో వస్తావని చూస్తున్నాను. అయినా దూడనేంటి అలా వదిలేశావు?
ఆ బానే గుర్తు చేసావు తుని గారు. ఆ దూడని పాలు తాగుతుందని వదిలాను. మొత్తం పాలన్నీ తాగేసి ఉంటుంది. నేను మర్చిపోయాను.
గొప్ప పనే చేసావులే చిచ్చు. పోనీలే, ఒక్క దూడనే వదిలావు. అన్నీ వదిలేసుంటే అయిపోయేది.
ఆ నేను పాలు తీసుకొని వస్తాను, మీరు వెళ్ళండి.
tuni picchuka అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ వెంటనే చిచ్చుకాకి ఆవులకు పాలు తీయడం మొదలు పెడుతుంది. తాను మధ్యలోనే ఏది మర్చిపోకూడదని అదే మాట అనుకుంటూ ఆవులకు పాలు తీస్తూ ఉంటుంది.
అబ్బా, పాలు తీయడానికి చాలా ఆలస్యం అయిపోయింది. అందరూ పాలు కోసం చూస్తూ ఉంటారు. తొందరగా వెళ్ళాలి, లేదంటే తిట్టుకున్నా తిట్టుకుంటారు.
అలా కంగారుగా చిచ్చుకాకి అన్ని ఆవులకు పాలు తీస్తుంది. తాను అందరికి పాలు పోయాలని అనుకుంటూ పాలు తీసుకుని వెళ్తుంది. అందరికి పాలు పోస్తూ tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అమ్మయ్యా, వచ్చావా చిచ్చు? టీ పెట్టుకుందామననుకుంటే ఎప్పుడొస్తావా అని చూస్తున్నాను.
మీరు టీ పెట్టుకోవడానికి నేను రావడం ఎందుకండి? మీరు పెట్టుకుని తాగేదే కదా.
నువ్వు పాలు పోయకుండా నేనెలా టీ పెట్టుకుంటాను?
అవును కదా, ఇప్పుడు పాలు పోస్తున్నాను కదండి, పెట్టేసుకోండి.
అలా తుని పిచ్చుకతో మాట్లాడుతూ ఉంటుంది. చిచ్చుకాకి tuni picchuka వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న చోటు చిలుకకి రోజు పాలు పోస్తూ ఉంటుంది. కాని చిచ్చుకాకి ఆ విషయం మర్చిపోతుంది. అందరికీ పాలు పోసేశావా చిచ్చు?
ఆ వచ్చే దారిలోనే కదండి, అందరి ఇళ్లలో పోసేశానండి.
సరేలే, కాని నువ్వు అన్నీ అలా మర్చిపోకు చిచ్చు. ఈరోజు చూడు, ఒక ఆవు పాలన్నీ దూడ తాగేసింది.
అవునండి, నిజమే, మర్చిపోయాను. ఏం చేస్తామండి?
సరేలే, రేపటి నుండైనా సమయానికి పాలు పోయి.
ఆ అలాగేనండి, నేను వెళ్తాను.
చిచ్చుకాకి ఎప్పుడు చివర్లో చోటు చిలుకకి పాలు పోస్తుంది. మాటల్లో పడి ఇంకెవరికి పాలు పోయక్కర్లేదనుకుని ఇంటికెళ్ళిపోతుంది. అలా కాస్త సమయం నడుస్తుంది. చోటు చిలుక పాల కోసం చూస్తూ ఉంటుంది. ఏంటి చిచ్చు, ఇంకా పాలు తీసుకుని రాలేదు? పాలు లేకపోతే ఎలా? ఒకసారి వెళ్ళి తుని అడుగుతాను. ఆ చిచ్చు కాని వచ్చి వెళ్ళిపోయిందో ఏంటో, అసలే దానికి మతి మరుపు ఒకటి. చోటు చిలుక వెంటనే tuni picchuka దగ్గరికి వెళ్లి చిచ్చుకాకి గురించి అడుగుతుంది. దానితో tuni picchuka బాగా నవ్వుకుంటుంది. <laughs> చిచ్చు ఇందాకే వచ్చి పాలు పోసి వెళ్ళిపోయింది చోటు. అదేంటి మరి నాకు పాలు పోయలేదు? మర్చిపోయి ఉంటుంది చోటు. నేను అప్పటికే అడిగాను అందరికీ పాలు పోసావా అని. పోసేశాను అంది. ఊరుకున్నాను. ఈ చిచ్చు మతి మరుపుతో ప్రాణాలు తీస్తుందనుకో, ఏం చెయ్యాలో ఏంటో. నువ్వు ఇంకా అలా అంటున్నావు. ఉదయం నేను వెళ్ళి అడగడం వల్లే ఈరోజు పాలు పోయడానికొచ్చింది. లేదంటే అది కూడా మర్చిపోయింది చోటు. tuni picchuka జరిగిందంతా చోటు చిలుకతో చెబుతుంది. దాంతో ఇద్దరూ బాగా నవ్వుకుంటారు. అమ్మో, చిచ్చుకి ఉండే కొద్దీ మతిమరుపు బాగా ఎక్కువైపోతున్నట్టుంది. సరే తుని, నేను వెళ్ళి పాలు తెచ్చుకుంటాను. సరే చోటు, వెళ్ళు, ఇంటి దగ్గరే ఉండుంటుంది. సరే తుని, నేను వెళ్తాను. అయినా పాపం మర్చిపోతే తను మాత్రం ఏం చేస్తుందిలే. అవును చోటు, పాపం తనని మాత్రం ఏమంటాం, సర్దుకుపోవడమే. ఇంక చేసేదేమీ లేక చోటు చిలుక పాలు తెచ్చుకోవాలని అనుకుని చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. చిచ్చుకాకి ఇంట్లో పని చేసుకుంటూ చోటు చిలుకని చూసి ఆశ్చర్యపోతుంది.
ఆ ఏంటి చోటు గారు ఇలా వచ్చారేంటి?
ఆ నాకు పోయవలసిన పాలేవి చిచ్చు, ఇస్తావని వచ్చానులే.
ఆ, అదేంటండి, నేను వచ్చాను కదా, మీకు పాలు పోయలేదా ఏంటండి?
నువ్వు పోస్తే మీ ఇంటికి నేనెందుకు వస్తాను చిచ్చు?
ఆ, అవునా అండి, అయితే మీకు పాలు పోయడం మర్చిపోయానా? అయ్యో.
పోనీలే చిచ్చు, ఏం చేస్తావులే, ఇవ్వు తీసుకుని వెళ్తాను.
ఆ, ఒక్కసారి ఆగండి, ఇస్తాను.
చిచ్చుకాకి వెళ్లి పాలు తీసుకొనొచ్చి చోటు చిలుకకి ఇస్తుంది. అలాగే క్షమాపణ కూడా చెబుతుంది. దానితో చోటు చిలుక నవ్వుకుని ఇంటికెళ్ళిపోతుంది.
నాకు మతి మరుపు ఎక్కువైపోతున్నట్టుంది, ఏం చెయ్యాలో ఏంటో. పాపం పాల కోసం అందరూ వచ్చి అడిగే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఈసారి బాగా గుర్తు పెట్టుకోవాలి.
అలా అనుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. చిచ్చుకాకి రోజు తన పని పూర్తయ్యాక ఆవులకు మేత పెట్టి అక్కడే ఉన్న ఒక చెట్టు దగ్గర మంచం వేసి మధ్యాహ్నం బాగా పడుకుంటూ ఉంటుంది. ఆ రోజు కూడా అలానే అనుకుని మంచం తీసుకుని వెళ్లి చెట్టు కింద వేసుకుంటుంది. కాని ఆవులకు మేత పెట్టడం మర్చిపోతుంది. హాయిగా పడుకునుంటుంది.
అబ్బబ్బబ్బబ్బా, ఎంత హాయిగా ఉందో. ఈ గాలికి మన శాంతిగా ఉంది. కాసేపు పడుకుని లేచి ఏమైనా పనులుంటే అప్పుడు చేసుకుంటాను.
అలా అనుకుంటూ బాగా పడుకుంటుంది. కాస్త సమయం గడుస్తుంది. ఆవులకు బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. చిచ్చుకాకి ఉదయం కూడా తక్కువ మేత పెట్టడంతో ఆవులు ఆకలికి బాగా అరుస్తూ ఉంటాయి. చిచ్చుకాకి ఆవులకి దూరంగా ఉండడంతో తనకు వినిపించదు. గాఢ నిద్రలో ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా మహీగ్రద్ద వెళ్తూ ఆ అరుపుని వింటుంది. ఆ ఏంటి ఆవులు ఎక్కడా అంత గట్టిగా అరుస్తున్నాయి? ఆ ఇవి మాత్రం చిచ్చుయే అయి ఉంటాయి. తనకి తప్ప ఈ పక్కన ఆవులు ఎవరికున్నాయి? అది ఎక్కడికెళ్ళిపోయిందో ఏంటో, ఉండు వెళ్ళి చూస్తాను. అలా మహీగ్రద్ద ఆవుల దగ్గరికి వెళ్తుంది. అంతా చూస్తూ ఉంటే చిచ్చుకాకి ఎక్కడా ఉండదు. అప్పుడే దూరంగా చెట్టు కింద మంచం వేసుకుని పడుకునుంటుంది. వెంటనే తన దగ్గరికి వెళ్లి తనని లేపుతుంది. ఆ ఏ చిచ్చు, ఆవులంతగా అరుస్తున్నాయి, మేత పెట్టలేదా?
మేత చాలా పెట్టాను కదండి.
ఎక్కడ పెట్టావే చిచ్చు? అక్కడ ఏమీ లేదు.
అయ్యో అవునా, అయితే మర్చిపోయి ఉంటానండి.
భలే దానివే, వాటరుపు విని వచ్చాను. ఇలా అయితే ఎలా చిచ్చు?
ఏంటనండి, గాలి బాగుందని వచ్చి ఇక్కడ పడుకుని మర్చిపోయాను.
సరేలే, వెళ్ళి మేత పెట్టు చిచ్చు. మహిగ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకి వెంటనే వెళ్లి ఆవులకు మేత పెడుతుంది. కాని తాను అన్నీ మర్చిపోవడంతో ఏం చెయ్యాలో తెలియక దిగులుగా ఉంటుంది. ఆ తర్వాత రోజు మళ్లీ పాలు పోయడానికని tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అమ్మయ్యా చిచ్చు, వచ్చావా?
ఆ బాగా గుర్తు పెట్టుకుని వచ్చానండి.
పోనీలే చిచ్చు, అయినా ఏంటి ఈరోజు అలా ఉన్నావు?
ఏముందండి, నాకేం గుర్తుండట్లేదు, చాలా ఇబ్బందిగా ఉందండి.
మేమే కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం, నువ్వు అవన్నీ పట్టించుకోకులే.
అలా కాదండి, నేను ఆవులకు మేత పెట్టడం మర్చిపోయాను.
అయ్యో అవునా?
అందుకే ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు.
అలా చిచ్చుకాకి బాధపడుతుంటే అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. ఆ అయితే చిచ్చు, ఒక పని చెయ్యి. నువ్వు రోజు ఏం పని చేయాలో అవన్నీ రాసుకుంటూ ఉండు. అవే ఒకదాని తర్వాత ఒకటి చెయ్యి, సరిపోతుంది కదా.
ఆ రాసుకున్న పనులన్నీ చేసేశానని అనుకుంటారు కదండి.
అది నిజమే, కాని ఆ బుక్ నీతోనే పెట్టుకో. నువ్వు చేయవలసిన పని అయిపోయాక టిక్ పెట్టుకో, అంతే.
ఆ అవునండి, నిజమే, మంచి ఆలోచన ఇచ్చారు.
చిచ్చుకాకి చాలా ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే tuni picchuka చెప్పినట్టు అన్నీ రాసుకోవాలని అనుకుంటుంది.
తుని గారి ఆలోచన భలే ఉంది. ఇంకేమీ గుర్తు పెట్టుకోనక్కర్లేదు, అన్నీ రాసుకుంటే సరిపోద్ది, ఏ ఇబ్బంది ఉండదు.
అలా అనుకుంటూ బుక్లో అన్ని రాసుకుని తన దగ్గరే పెట్టుకుంటుంది. కాసేపటికి ఆ బుక్కుని కూడా మర్చిపోయి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది.